గోవింద గోవింద. అసలు మన వెంకన్న స్వామి ఏడు కొండల మీద ఎందుకు ఉన్నారు? వైకుంఠంలో హాయిగా ఉండకుండా మన దగ్గరికి ఎందుకు వచ్చారో తెలుసా? దాని వెనుక పెద్ద ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. మన హిందూ దేవతల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కదా. ఈ ముగ్గురిలో గొప్ప దేవుడు ఎవరు అని ఒకసారి ఋషులు కన్ఫ్యూజ్ అయ్యారంట. అప్పుడు భృగు మహర్షి అనే ఒక ఆయన్ని పరీక్షించి రమ్మని పంపారు. భృగు మహర్షి ముగ్గురిని పరీక్షించాడు. చివరిగా వైకుంఠంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఒడిలో తలపెట్టుకుని పడుకుని ఉంటే ఆయనను లేపకుండా కోపంతో గుండె మీద కాలితో తన్నాడు. విష్ణుమూర్తి వెంటనే కోపం తెచ్చుకోకుండా, అయ్యో మహర్షి, మీ పాదాలు ఎంత కందిపోయాయో అని ఒత్తి ఆయనలోని అహంకారాన్ని తీసేశాడంట. కానీ లక్ష్మీదేవికి ఈ విషయం అస్సలు నచ్చలేదు. నా భర్త గుండె నా ఇల్లు, ఆ ఇంటిని కాలితో తన్నడం నన్ను అవమానించడమే అని కోపంతో వైకుంఠాన్ని వదిలేసి ఇంకో చోటుకి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి వెళ్ళిపోవడంతో విష్ణుమూర్తి కూడా దుఃఖంతో వైకుంఠాన్ని వదిలేసి తన భార్యను వెతుక్కుంటూ భూమి మీదకు వచ్చారు. అలా వచ్చి చేరిందే మన శేషాచల కొండలు. ఇక్కడ స్వామివారు శ్రీనివాసుడిగా పెరిగి ఆ తరువాత పద్మావతి అమ్మవారిని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి ఖర్చుల కోసం స్వామివారి దగ్గర డబ్బులు లేక అప్పుడు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నారు. ఆ అప్పును ఈ కలియుగం అంతా భక్తుల దగ్గర కానుకల రూపంలో తీసుకుని తీరుస్తానని మాటిచ్చారు. అసలు విషయం ఏంటంటే, ఆ అప్పు తీర్చడం అనేది ఒక సాకు మాత్రమే. కలియుగంలో పాపాలు పెరిగిపోతాయి కాబట్టి భక్తులను కాపాడడానికి, వాళ్ళ పాపాలు పోగొట్టడానికి వైకుంఠంలో ఉండే ఆ శ్రీ మహావిష్ణువు మన దగ్గరికే వచ్చి నిత్యం మన దర్శన భాగ్యం కల్పిస్తూ కలియుగ ప్రత్యక్ష దైవంగా వెలిశారన్నమాట. అందుకే గోవిందా నామస్మరణతో ఆయన్ను పిలిస్తే మన కష్టాలన్నీ తీరుతాయి. ఇలాంటి పవిత్రమైన కథలు ఇంకా కావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.